మరి షర్మిల మొత్తానికి కడప నుంచి పోటీకి సిద్ధమైంది, రంగం సిద్ధమైంది. ఎవరి మీద యుద్ధం? అవినాష్ మీద యుద్ధం. వాస్తవానికి అవినాష్ రెడ్డి మీద యుద్ధమా? కాదు, తన అన్న మీదే యుద్ధం అంటున్నది ఈవిడ. కానీ ప్రజలు దీన్ని ఎలా అంగీకరిస్తారు అనేది చూసుకోవాలి. ఎందుకంటే కడప ప్రజలు చాలా వరకు ఒక రకమైన మోసంలో ఉన్న వ్యక్తులు. వాళ్ళంతా రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి విధేయత కలిగిన వాళ్ళు. ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ తేడా ఇప్పుడు ఏమైనా వస్తే రావచ్చేమో కానీ, ఎందుకంటే అక్కడ already seventy percent majority, eighty percent majority ఎప్పుడు వస్తూ ఉంటుంది. Five percent difference does not make much of difference. కాబట్టి ఇప్పుడు షర్మిల వెళ్తే Jagan C M candidate, Sharmila C M అవుతుందా? అవటానికి అవకాశం ఉందా? అలా కనుక సీఎం అవుతుంది అని కాంగ్రెస్ పార్టీ కనుక ఆమెని ఎదురుకుండా చెప్పి ఉంటే, అలా ప్రొట్రూడ్ చేసి ఉంటే ఓకే, అప్పుడు పరిస్థితి వేరుగా ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈమె సీఎం క్యాండిడేట్ అని కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు. షర్మిల కూడా తెగించి నేనే ప్రధా నేనే ముఖ్యమంత్రిని అవుతాను అని చెప్పగలిగే స్టేజ్లోనూ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆమెకి ఎవరు ఓటు వేస్తారు? బీజేపీ వాళ్ళు కూటానికి వేస్తారు, చంద్రబాబు వాళ్ళు కూటానికి వేస్తారు, జనసేన వాళ్ళు కూటానికి వేస్తారు. ఇంక ఎవరున్నారు పోటీలో? జగన్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీ యొక్క ఓట్లు సాధారణంగా చీలవు. ఎందుకంటే ఆయన ఇచ్చే పథకాలు అలాంటివి, డైరెక్ట్గా సూటిగా గుండెలోకి వెళ్ళిపోయే పథకాలు. మధ్యలో ఏ బ్రోకర్ కానీ, ఎక్కడ ఏ కమిషన్ కానీ, లేకుంటే ఎక్కడ ఏ కకృతి కానీ, ఏ లాలుచి కానీ, ఎండలో నించోటం కానీ, వాళ్ళలో పడి వెళ్ళటం కానీ ఎక్కడ ఏముండవు. మరి అలాంటి సూది పథకాలు అంటే మరి గుర్తు చేస్తే రాజశేఖర రెడ్డి గారిని వన్ జీరో ఎయిట్ పథకం ఎంత గొప్ప పథకం అండి. అలాంటిదే ఈ ఈయన పథకాలు కూడా ప్రత్యేకించి వాలంటీర్ల వ్యవస్థ, ఇంటికే వచ్చి ఇచ్చే ఆ వ్యవస్థ అద్భుతం. రెండోది ఇంకో రకంగా ప్రజలందరి మీద కూడా గూఢాచర్య జరపడానికి ముఖ్యమంత్రికి ఉన్న గొప్ప అవకాశం కూడా అదే. మరి ఇలాంటి వ్యవస్థని కల్పించుకున్న జగన్ రెడ్డిని నేను ఏదో చేస్తాను ఏదో చేస్తానంటే, అమ్మా నువ్వు ఏం చేయగలుగుతావు అమ్మా అక్కడ? పాపం ఆయన కోసం ఆయన గెలవాలని చెప్పేసి ఓ తిరిగావు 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 తిరిగి కాళ్ళు అరిగే వరకు తిరిగావు, కాళ్ళు విరిగే వరకు తిరిగావు. పాపం ఆయన సాధించాడు, చీపోమన్నాడు. అక్కడి నుంచి పాపం తెలంగాణ వెళ్ళావు, అక్కడ కూర్చున్నావు, అక్కడ ఇది చేసావు, అక్కడ కుంపటి పెట్టావు, ఆ కుంపట్లో అన్నం వండలేకపోయావు.
అప్పుడు కనీసం అన్నం వండలేని దాన్ని కాము కూర్చుంటే బాగుండేది కదా. మెట్టి నీళ్ళే నా ఇది, నేను ఇక్కడే శాస్త్రం, నేను పుట్టినింటికి పోను అని ప్రగల్భాలు పలికావు. ఇవన్నీ ప్రజలు జ్ఞాపకం ఉంచుకుంటారు కదా తల్లి. నువ్వేదో ఇవాళ వచ్చేసి నేను కబుర్లు చెప్పేశానంటే నా పక్కన ఇంతమంది ఉంటే ఎవరు డబ్బులు ఖర్చు పెట్టినా వస్తారు జనాలు, పెద్ద బెంగేం లేదు అది. అందులో కొంత రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఉన్న హైప్ బట్టి కొంతమంది చేరతారు కూడా. అంతేకాకుండా మరి ఎక్కడ దిక్కులేని నాయకులు కొంతమంది చేరతారు కదా పార్టీలో. మరి ఇలాంటి సమయంలో ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నావో అర్థం కావట్లేదమ్మా. ఎందుకంటే సమీప భవిష్యత్తులో నీకు ఛాన్స్ లేదు. కొంతకాలం మౌనంగా ఉండి రాజకీయాల్లో పరిణితి ఉండి ఎవరైనా సరే అన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ నువ్వు కనుక ఒక వ్యూహాన్ని, వ్యూహకర్తల్ని జాగ్రత్తగా ఏర్పరచుకుంటే ఈ లోపల బలం పుంజుకోగలిగి ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ మీ వారికి ఈ క్రిస్టియన్ పాస్టర్ల మధ్య మంచి బలం ఉంది కాబట్టి అక్కడ కూడా ఆయన ద్వారా ఆయనతో పాటు నువ్వు కూడా కొద్దిగా తిరిగి అక్కడ అందరితో సత్సంబంధాన్ని నెలకొంటే అప్పుడు ఆ క్రిస్టియన్ పాస్టర్లు ఓట్లు చీరుతాయి చూసావా, అది నీకు చాలా బలంగా ఉండేది. మరి నువ్వు చాలా ధైర్యంగా చెప్పావు, నేను ఎప్పటికీ హిందువుని కాను అని. మా కర్మ అంటారు ప్రజలు, హిందువులు కాని వాళ్ళు కూడా మమ్మల్ని మా మీద ఏలుతున్నారని. అది వేరే విషయం అనుకో తల్లి. కానీ ఏదేమైనా సరే అంత ధైర్యంగా నేను హిందువుని కాను, నేను క్రైస్తవురాలనే, రేపొద్దున నేను రిహాంగిని అని ఇంకో కూడా వస్తాడు, అయినా భరిస్తారు పాపం ఈ భారతదేశంలో ప్రజలు. అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. బట్ అలా ధైర్యంగా పరిచిన నీకు చాలా ధైర్యం ఉందమ్మా, నువ్వు ఏదైనా చేయగలవు. కానీ కొంత తొందరపాటు ఉంది, ఆ తొందరపాటు తగ్గించుకో. ఈ ఎలక్షన్ మీద ఏమాత్రం ఆశ పెట్టుకోకు, అక్కడ ప్రజలు ఎవరు కూడా ఓటు వేయడానికి ముందుకు రారు అలా అని చెప్పి నువ్వు బాధపడకు. నీకు ఒకడే ఒకరు ఆదర్శం పవన్, ఒక్క సీటు గెలవలేదు, అయినా సరే మొండిగా నిలబడ్డాడు. అతను చూసి నువ్వు ముందుకెళ్తే రాబోయే రోజుల్లో మాత్రం నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కారణం అంటే నీకు అపారమైన పట్టుదల, మంచి బలం, శక్తి ఉన్నాయి. నమ్మిన దాన్ని నేను ఎప్పటికీ క్రైస్తవురాల్ని హిందువుని కాను అని చెప్పుకునే మొండి ధైర్యం నీకుంది. కాబట్టి నిన్ను ఎదిరించే వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే మొండివాడు రాజకీయ బలవంతుడు కనుక. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే, ఈ అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సీ you. కఠినంగా ఉండొచ్చు కాక, కానీ స్ట్రైట్ ఫార్వర్డ్.